అందరికీ నమస్కారం. ఆర్థిక క్రమశిక్షణ ఎలా పాటించాలో ఈ వీడియోలో చూద్దాం. ఆదాయానికి మించి అప్పు చేయకూడదని ఎవరికి వారు సొంతంగా ఓ నిబంధన విధించుకోవాలి. అయితే గృహ రుణం వంటి ఆస్తిని సమకూర్చుకునే అప్పులు మంచివే, కానీ పూర్తిగా అప్పు చేయడం మంచిది కాదు. మన దగ్గర ఇంటి ధరలో సగం డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు కొనాలని నిర్ణయించుకోవాలి. లేకపోతే ఈఎంఐలు కట్టేసరికి తడిసి మోపెడవుతుందన్న చందం తయారవుతుంది. కొన్ని పరిస్థితుల్లో బ్యాంకు వారు ఇంటిని వేలం వేయడానికి కూడా వెనుకాడరు. అందుకే భవిష్యత్తులో ఏం జరుగుతుందని ఆలోచించి అడిగేయండి. ఇక క్రెడిట్ కార్డు జోలికి పోవద్దు. అది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. అవసరార్థం వాడితే రివార్డులు, ఆఫర్లతో లాభపడవచ్చు. కానీ దాన్ని ఏటీఎం కార్డులా భావించి అప్పుల కోసం వాడటం మొదలు పెడితే ఆర్థిక పతనం మొదలైనట్లే. వాళ్ళు పెట్టిన గడువులోగా డబ్బులు తిరిగి చెల్లించకపోతే ముప్పై నుండి నలభై శాతం వడ్డీ రూపంలో నష్టపోతారు. కొన్ని పరిస్థితుల అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చును. అందుకే ప్రతి ఒక్కరూ ముందుగా చేయవలసిన పని తమ ఆదాయం ఎంతైనా కానీ దాని నుండి నూటికి ఇరవై రూపాయల చొప్పున తీసి వారి స్థాయికి తగినట్లు వివిధ ఆదాయం వచ్చే మార్గాల్లో పెట్టుబడి పెట్టాలి. ఇరవై రూపాయలు దాస్తే ఏమొస్తుంది అని అపోహ పడకండి. చినుకు చినుకు కలిస్తే వరదవుతుంది. చిన్న మొత్తాల్లో దాచిన సొమ్మే ఆర్థిక అవసరాల్లో కొండంత అండవుతుందని గుర్తుంచుకోండి. జీవిత బీమా వంటి పాలసీలను తప్పనిసరిగా తీసుకోవాలి. ఇవి కుటుంబానికి ఆర్థిక భరోసానిస్తాయి. జీవితం అనూహ్యమైనదే కావచ్చు, కానీ ఆర్థిక ప్రణాళిక ఉండటం వలన ఆకస్మికంగా వచ్చే విపత్కర పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. ఆలోచించండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. ధన్యవాదాలు.